నమస్తే, welcome to iDream. నా పేరు ప్రసాద్. Chandrababu కేసు విషయానికి సంబంధించి 17A కీలకమవుతుంది, ఇది రాజ్యాంగ ధర్మాసనానికి వెళ్ళొచ్చు అన్నది ముందుగానే చర్చించాం. ఆ లాయర్ కాళిదాస్ రెడ్డి గారితో అప్పుడు చర్చించినప్పుడు ఈ విషయం, ఎందుకంటే ప్రశాంత్ భూషణ్ కేసుకు సంబంధించి ఇది కూడా ముడిపెట్టవచ్చు అన్న అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. ఇప్పుడు తాజాగా సుప్రీంకోర్టు ఏదైతే ఆ తీర్పు ఇచ్చిందో ఆ తీర్పులో 17A విషయంలో భిన్నమైన తీర్పులు న్యాయమూర్తులు ఇచ్చినప్పుడు కూడా దిగువ స్థాయి కోర్టులు రిమాండ్ విధించడాన్ని మాత్రం తప్పట్లేదు, ఇది ఖచ్చితంగా జరగాల్సిందే అంటూ ఇద్దరు న్యాయమూర్తులు కూడా స్పష్టం చేసిన పరిస్థితి. అంటే ఈ లెక్కన అవినీతి కేసుల విషయంలో Chandrababu మెడకు ఈ కేసులన్నీ కూడా చుట్టుకోబోతున్నాయా, మరింత కీలకంగా ఈ కేసులన్నీ మారబోతున్నాయా అన్న అంశానికి సంబంధించి మనతో సీనియర్ అడ్వకేట్ కాళిదాస్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి మనం ముందుగానే చర్చించాం, మీరు కూడా చెప్పారు. ఎందుకంటే 17A విషయంలో ఇది ఖచ్చితంగా ముగ్గురు న్యాయమూర్తుల ధర్మాసనానికి కానీ లేదంటే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ పరిధిలో ఉన్న న్యాయస్థానానికి అంటే ధర్మాసనానికి వెళ్ళొచ్చు అని ముందుగానే చెప్పారు. అదే జరుగుతుంది ఇప్పుడు. అయితే మనం ఇద్దరు న్యాయమూర్తులు భిన్నమైంది, ఒకళ్ళు 17A వర్తింపు చేయొచ్చు అన్నారు, ఇంకోళ్ళు 17A వర్తింపు చేయకూడదు అని అన్నారు. కానీ అతని అవినీతి కేసుల విషయంలో మాత్రం దిగువ స్థాయి కోర్టులు ఏదైతే రిమాండ్ విధించడం కానీ ఆ ఇచ్చిన తీర్పుల విషయంలో వాళ్ళు దాన్ని ఏకీభవిస్తూ నిర్ణయాలు తీసుకున్నారు. అంటే Chandrababu కేసుల విషయం మరింత చిక్కుముడిగా మారే అవకాశం ఉందని భావిస్తున్నారా?
తప్పకుండా. ఎందుకంటే ప్రభుత్వంలో ఏ పదవి వరించి పరిపాలన చేసే అధికారులు ఎవరైనా, ముఖ్యమంత్రి అవనివ్వండి, క్యాబినెట్లో మిగతా మంత్రులు కానీ, ఎవరైనా ఆఫీసర్లు అయినా ఎవరైనా సరే, ప్రభుత్వ వాళ్ళకి కొన్ని విధులు ఉంటాయి.
అవును. ఎస్.
ఆ విధులు అనుసంధానంగా కొన్ని రూల్స్, బిజినెస్ రూల్స్ అంటారు.
అవును.
ఆ బిజినెస్ రూల్స్కి అనుసంధానంగానే వారు పనిచేయాలి. ఇష్టానుసారంగా చేయడానికి ఇది ప్రజలతో ఎన్నుకోబడిన ప్రభుత్వానికి అధిపతి అతను అప్పట్లో.
అవును. అవును.
మరి ఆయన ఏంటంటే ప్రజల అభిష్టం మేరకు ప్రజాధనాన్ని కాపాడవలసిన బాధ్యత అతని మీద ఉంది.
ఎస్.
కానీ ఈ కేసులో సిఐడి వారు, సిబిసిఐడి వారు పెట్టిన కేసు ప్రభుత్వం మీద ఏదో అపోజిషన్ లీడరు నన్ను తప్పు ఇబ్బంది పెట్టడానికి చేశారు అది ఇది అని అంటున్నారు.
అవును. అవును.
కానీ రాజకీయ కుట్ర ప్రతి నాయకుడు అదే మాట చెప్తాడు.
అవును. రాజకీయ కుట్ర అన్నారు.
రాజకీయ కుట్ర ఏది తెలిసిపోద్ది, రాజకీయ కుట్ర ఏదో కాదో తెలిసిపోద్ది.
అవును. అవును.
అయితే ఇందులో ఏంటంటే రాజకీయ కుట్ర కాకుండా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అని ఒక కార్పొరేషన్ పెట్టి అతని అనుచరగణంతోనే దాన్ని ఇచ్చేసి లేని కంపెనీని సృష్టించి ఉన్న కంపెనీలకు డబ్బులు ఇచ్చినట్టు చెప్పి
కేసు. అవును.
జిఎస్టీ వారు పే చేశారు.
అవును.
ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఆ జిఎస్టీ సిఎస్టీ ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు జిఎస్టీ సిస్టమ్ వర్తింపు చేసిన తర్వాత ఏంటంటే ఏ లావాదేవీలు జరిగినా దాని మీద ప్రభుత్వానికి కొంత ట్యాక్స్ రూపాయలు చెల్లించాలి.
అవును. అవును.
ఇక్కడ ఆ విధంగా జరిగింది. కానీ ఆ కంపెనీ వారిని అడిగితే మెడ్టెక్ ఏది ఇది టెక్ కంపెనీ ఏదో ఆ కంపెనీ వారు మాకు సంబంధం లేదు, ఇది జిఎస్టీ వచ్చిందని.
అవును. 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 అవును.
దాని మీద ఏంటంటే సెంట్రల్ గవర్నమెంటు కొన్ని డిపార్ట్మెంట్లు దాని మీద
అవును. GST vigilance department, intelligence department work చేసింది.
ED వాళ్ళు కూడా దీని మీద కూలంకషంగా పరిశోధన చేసిన తర్వాత దీని మీద వారిచ్చిన రిపోర్టు యాక్చువల్గా ఈ జిఎస్టీ ఈ స్కామ్ జరిగిందా లేదా, డబ్బు పే చేసి తిరిగి వాళ్ళకి ఇచ్చినట్టు కొంత నగదు రూపాన్ని ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ ఇతని అకౌంట్లోకే వచ్చినట్టు నిరూపితం అవుతుంది.
ఎస్. అవును.
అది
అవును. అంటే ఒక్కటన్నా మొత్తం మీద ఈ కేసు అంతా కూడా క్షుణ్ణంగా సిబిసిఐడి దర్యాప్తు చేసింది, పక్కా ఆధారాలతో ప్రవేశపెట్టింది. దానికి ఏసీబీ కోర్టు రిమాండ్ విధించింది Chandrababu కి. Chandrababu గారు ఆయన 53 రోజులు జైల్లో ఉన్నారు. నాది పూర్తిగా ఇదంతా కూడా తప్పే అంటూ ఆయన సుప్రీంకోర్టు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తాజా తీర్పుతో Chandrababu పై రాజకీయ కక్షతోనే కేసు పెట్టారు అని Chandrababu కానీ, pawan kalyan కానీ, ఆయన సంబంధించిన విపక్షాలు కానీ, లేదంటే కొంతమంది ఎల్లో మీడియా కానీ చేస్తున్న ప్రచారం జరుగుతూ వస్తుంది. ఇప్పుడు అవన్నీ కూడా అబద్ధమని సుప్రీంకోర్టు తేల్చేసినట్టుగా చెప్పుకోవాలా?
తేటతెల్లమైంది కదా.
ఎస్.
ఇప్పుడు న్యాయస్థానాలు ఎవరికి ఏ విధంగా అయినటువంటి ప్రేమాపేసి పరిశీలన చేయకుండా ఏది ఒక జడ్జిమెంట్ కానీ ఏ ఆర్డర్ కానీ ఎవరు.
అవును.
ఇప్పుడు ఇందులో రిమాండు సక్రమం కాదు అని అంటే సక్రమం కాదని ఏ విధంగా ప్రేమాపేసి ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత అన్ని డాక్యుమెంట్లు పరిశీలించి పోలీసు వారు కేసు పెట్టారు.
అవును.
దాన్ని లోవర్ కోర్టు వారు, ఏసీబీ కోర్టు వారు రిమాండ్ విధించారు. ఈ రిమాండ్ విధించింది, రిమాండ్ సక్రమం కాదు అని అంటే what is the basis for that?
Yes.
Remand సక్రమం కాదని అనడానికి అప్పుడు వాళ్ళు ఏం వాదించారు, 17A ప్రకారం ప్రేయర్ పర్మిషన్ లేదు కాబట్టి 17A ప్రకారం మాకు 17A prayer permission లేదు కాబట్టి కేసు స్క్వాష్ చేయండి అన్నారు.
అవును.
అప్పుడులో అయితే బెయిల్ కూడా అడగలే, టెక్నికాలిటీస్ మీదే వెళ్ళారు తప్పితే.
అవును. కరెక్టే. అవును. అవును.
రిమాండ్ కోర్టు వారు ఏం చేశారు, ఇక్కడ ఇప్పుడు ఏసీబీ కోర్టు వారు దాన్ని హైకోర్టు వారు కూడా కన్ఫర్మ్ చేశారు.
కొట్టు. అవును.
ఏసీబీ కోర్టు వారు రిమాండ్ తీసుకున్నది, మిగతా ఇతర అంశాలు కూడా.
అవును.
ఇప్పుడు సుప్రీంకోర్టు దాన్ని పరిపూర్ణంగా పరిశీలించిన తర్వాత రిమాండ్ సక్రమమే, ఇందులో అపోహ పడడానికి వీల్లేదు.
ఓకే.
ఇప్పుడు ఇద్దరు న్యాయమూర్తుల్లో ఒక న్యాయమూర్తి 17A వర్తించదు అని ఒకరేమో 17A వర్తిస్తుంది. నేను గతంలో చెప్పినప్పుడే చెప్పాను, ఇది చాలా సున్నితమైన అంశము, మన రాష్ట్రానికి సంబంధించిందే కాదు, మన దేశం అంతటికీ వర్తించే సెక్షన్ అది.
అవును. ఎస్. అవును. అవును. అన్నారు. అవును. అవును.
దాన్ని సున్నితమైన అంశం కాబట్టి ఎప్పుడైనా రాజ్యాంగ ధర్మాసనం, సుప్రీంకోర్టు ధర్మాసనానికే వెళ్ళి వారందరూ సీనియర్ మోస్ట్ జడ్జెస్ ఉంటారు కాబట్టి దీని మీద కూలంకషంగా పరిశీలించిన తర్వాత మాత్రమే. ఇప్పుడు ఈ ఇద్దరు చెప్పిన వాళ్ళు కూడా సుప్రీంకోర్టు జడ్జెస్సే, వారు సీనియర్ మోస్ట్ జడ్జెస్.
అవును. అవును. అవును.
వారు జడ్జిమెంట్ల అభిప్రాయం కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఒపీనియన్స్ ఎక్స్ప్రెస్ చేసినప్పటికీ రిమాండ్ మాత్రం సక్రమనే చెప్పారు.
హ్మ్. అవును.
కేసు అయితే ప్రైమా ఫేసీ ఉంది.
అవును.
ఈయన ఏంటంటే Chandrababu నాయుడు గారు దీన్ని తప్పించుకోవడానికి ఎన్ని రకాల టెక్నికాలిటీస్ ఉన్నాయి అన్నీ వాడుకుంటున్నారా తప్పితే నేను నేరం చేయలేదు అని మొన్నటి వరకు అనలే.
అవును. అవునవును. అవును.
ఇప్పటికీ నేను నేరం చేశాను అంటే నేను అపోజిషన్ లీడర్ని కాబట్టి నా మీద తప్పుడు కేసులు పెట్టి, ఇంతకుముందు రాజకీయ నాయకులందరి మీద మరి వీళ్ళు ప్రభుత్వంలో పెట్టిన రాజకీయ కక్షతో పెట్టినవా, లేకపోతే
అవును. అవును.
మరి నేను గతంలో ఎన్నో 18 ఎన్నో స్టేలు తెచ్చుకున్నారు.
అవును.
పోనీ ఒక్క దాంట్లోనైనా ఆయన నేను నేరం చేయలేదని ఎక్కడ చెప్పడం లేదు.
అవును.
మరి ఆ స్టేలు ఇప్పుడు నీతి నిజాయితీగా నేను నిప్పుని అది ఇది అన్నప్పుడు దాని మీద కోర్టులో ఫైట్ చేయి, న్యాయపరంగా చట్టపరంగా ఫైట్ చేసిన తర్వాత బయటికి కోర్టు వారు అప్పుడు మీ వాదన నమ్మారనుకోండి, మిమ్మల్ని ఎక్విటల్ చేస్తారు.
యెస్. అవును. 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 అంటే ఇప్పుడు స్కిల్ డెవలప్‌మెంట్ కేసులో సుప్రీంకోర్టు అనేది రిమాండు ఖచ్చితమే, అది సరైన నిర్ణయమే అని చెప్తూ ఏసీబీ కోర్టు కానీ దిగువ కోర్టు హైకోర్టు ఇచ్చిన దీన్ని కూడా సమర్థించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో Chandrababu అవినీతి కేసులు ఏవైతే ఉన్నాయో, అంటే అవినీతి ఆరోపణలతో పెట్టిన చాలా కేసులు ఉన్నాయి. లెక్కర్ స్కామ్ కానీ మరికొన్ని స్కాముల మీద సంబంధించిన ఉన్నాయి.
రింగ్ రోడ్డు
వాటన్నిటి మీద కూడా సుప్రీంకోర్టు తీర్పు అనేది ప్రభావం చూపే అవకాశం ఉంటుందా?
ఉంటుంది కదా.
ఓకే.
ఈ 17A ఒకటి ప్రథమంగా తేలవలసిన ఇష్యూ.
అవును.
ఇప్పుడు ఆ కేసుల్లో కూడా ఈయన వాదన ఏంటంటే ప్రేయర్ పర్మిషన్ అవసరం ఉంది, మరి ఆ కేసులు కూడా ఈ హయాంలో జరిగినవే కాబట్టి ఇప్పుడు ఆ 17Aకి యాక్చువల్గా అయితే ముడిపడి ఉన్నాయి, ఉంటాయి కూడా.
అవును. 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 హ్మ్. హ్మ్.
మరి నేను రాష్ట్రాధిపతిగా ముఖ్యమంత్రిగా నేను ఇవన్నీ నా బాధ్యతలు నిర్వర్తించే టైంలో సక్రమంగా నేను నిర్వర్తించాను, నేను ఏ స్కామ్లు చేయలేదు అని అతను అంటున్నారు.
అవును. హ్మ్.
కాబట్టి ఈ కేసులు ఆటోమేటిక్గా కొంచెం ముడిపడి ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఒక నేరస్తుడు ఎవరైనా ఉన్నారనుకోండి, ఒక నేరం చేశారు అంటే ప్రీవియస్గా ఇప్పుడు బెయిల్ ఇచ్చే టైం కోర్టు ఏం చేస్తుందంటే మిగతా కేసులు ఎన్ని ఉన్నాయో చూసి కూడా చూస్తుంది.
అవును.
ఇతనికి బెయిల్ ఇస్తే ఒకవేళ ఇతను బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇవే నేరాలు చేసే అవకాశం ఉంది అని చెప్తారు.
అవును. హ్మ్.
అలాగే ఇందులో కూడా ప్రభుత్వాధిపతిగా ఇతని పరిపాలనలో ఎన్ని స్కాములు చేశారంటే దానికి తగ్గ ఎవిడెన్స్ సాక్ష్యాధారాలతో ఊరికనే పెట్టేయడం అయితే అవ్వదు కదా.
హ్మ్.
రేపు ఏంటంటే ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జ్షీట్ వేసిన తర్వాత ఏ కేసు ఆ కేసే పరిశీలిస్తుంది కోర్టు.
ఓకే.
ఇది ఒకే నేరం అంటే కాదు కదా, వివిధ స్కాములు ఇవి.
అవును. అంటే ఒకటే నా చిన్న అనుమానం ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ హైకోర్టులో అతనికి బెయిల్ మంజూరైంది. ఇప్పుడు తాజాగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో కింది కోర్టులు ఇచ్చిన తీర్పులని సమర్థిస్తూ సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో చాలా కేసుల విషయంలో ఆయన బెయిల్ తీసుకున్నారు. ఆ బెయిల్ రద్దు అయ్యే అవకాశం ఉంటుందా? మళ్ళీ ఏమైనా అరెస్టులు చేసే, కొత్తగా అరెస్టులు చేసే అవకాశాలు ఏముంటాయా?
లేదు. అంటే యాక్చువల్గా ఇతను స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఆరోగ్యం బాగోలేదని చెప్పి
ఓకే.
బెయిల్ అయితే తీసుకున్నారు.
అవును.
మిగతా వాటికి కూడా ఆ కోర్టు వారు మిగతా వాటిలో యాంటిసిపేటరీ బెయిల్స్ గట్రా ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఫైబర్ నెట్ కేసు మాత్రం ఒకటి ఉంది.
అవును. అవును సార్.
ఈ వాటిలో ఇదే ఆ గ్రౌండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ గ్రౌండ్స్ మీద ఇచ్చారు. కానీ అతను దాన్ని సక్రమంగా ఇంప్లిమెంట్ చేయడం లేదు.
అవును. అంటే హైకోర్టు వైలేట్ చేస్తున్నారు.
ఒక వైలేషన్ ఆ కండిషన్ సుప్రీం హైకోర్టు వాళ్ళు ఇచ్చినవే సుప్రీంకోర్టు కూడా ఆ కండిషన్స్ రాజకీయ సమావేశాల్లో పాల్గొనవద్దు అది ఇది, మరి అతను రిలాక్సేషన్ పెట్టినట్టు ఎక్కడ రాలే.
ఓకే. ఓకే.
మరి ఆ కండిషన్స్ పోలీస్ వారు ఇప్పుడు ఏంటంటే కండిషన్స్ వైలేట్ చేస్తున్నారు అని ఏమైనా ఒకవేళ కండిషన్ ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన కండిషన్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నారో లేదో బెయిల్వి ఒకవేళ వైలేట్ చేసినట్టు ప్రభుత్వం భావిస్తే క్యాన్సిలేషన్ ఆఫ్ బెయిల్ పెట్టచ్చు.
ఓకే.
మరి ఈ ఎలక్షన్ ముందు ఎందుకని మరి ప్రభుత్వం అంటే దీన్ని సానుభూతి పెంచుకునే అవకాశం ఉంటుందేమో అని మరి అయ్యుండొచ్చు.
సానుభూతి పెరుగు <laughs> వదిలేస్తున్నారు అంటున్నారు. ఓకే.
కానీ అతనైతే ఆ కండిషన్స్ మాత్రం నేను అన్నిటికీ అతడుతున్నానని చెప్పి కొన్ని వైలేట్ చేయడం అయితే జరిగింది.
<chuckles> జరిగింది. అంటే ఒకటన్నా, ఇప్పుడు ఎన్నికల నేపథ్యంలో ఈ 17A మీదే చాలా ఆశలు పెట్టుకున్నారు Chandrababu నాయుడు గారు. ఖచ్చితంగా స్క్వాష్ చేస్తారు, నేను మీరు అన్నట్టు నిప్పులాగా బయటకు వచ్చి జనం ముందు వస్తాను, చూసారా నా మీద అనవసరంగా కేసు పెట్టారు, నేను నీతిపరుణ్ణి, అవినీతి చేయలేదని చెప్పుకుందామని చాలా ఆశపడ్డారు. కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన తాజా తీర్పు ఏదైతే ఉందో ఇది Chandrababu నాయుడికి ఒక షాక్గానే చూడాల్సి ఉంటుందా?
తప్పకుండా చూడాలి.
ఓకే.
ఇప్పుడు సుప్రీంకోర్టు వారు దేశంలో అత్యున్నత న్యాయస్థానం ఏమి చూడకుండా అతను అన్నట్టు నేను అలాగొచ్చేస్తాను ఎలాగొచ్చేస్తానంటే కాదు, అన్నీ పరిశీలించిన తర్వాతే కోర్టు ప్రేమా పేసి కేసు అయితే ఉంది, అది 17A వర్తిస్తుందా లేదనేది that is secondary.
అవును. Okay. Okay.
ఇప్పుడు ధర్మాసనంకి వెళ్తుంది, నలుగురు సుప్రీంకోర్టు సీనియర్ మోస్ట్ జడ్జెస్ని అపాయింట్ చేస్తామని అంటున్నారు.
అవును. అవును.
మరి వారు ఇప్పుడు ఇద్దరైనా సరే వీళ్ళు మహా నిష్ణాతులు.
అవును.
ఇప్పుడు ఇద్దరు కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఒపీనియన్ వచ్చినప్పటికీ రిమాండ్ సక్రమం అన్నారంటే దాని మీద there is a prima facie case.
అవును. Okay.
అవన్నీ ఉంటేనే కదా రిమాండ్ సక్రమమా లేకపోతే ఎఫ్ఐఆర్ స్క్వాష్ చేసేయండి, ఇవన్నీ టెక్నికాలిటీస్ కింద పోతాయి.
ఓకే.
ఆయన మొన్న సుప్రీంకోర్టు వారు ఆ 17A ఎంత వేరం తేలదని చెప్పిన తర్వాత బెయిల్ అడిగిన వరకు అతను నేను నేరం చేయలేదని అన్నమాట ఎక్కడ అనలే.
అవును.
అనలేరు.
ఈ టెక్నికాలిటీస్ మీద 17A 17A అని పాట పాడుకుంటూ వెళ్ళారే తప్పితే
ఇప్పుడు అతనికి చివరి అవకాశం కూడా లేనట్టే అనుకోవాలా? అంటే ఇంతవరకు 17A మీద పెట్టేసి చాలా కాలయాపన చేస్తూ తెలివిగా మళ్ళీ ఒంట్లో బాగోలేదని చెప్పి బెయిల్ తీసుకున్నారు.
అది తేలే వరకు
ఇప్పుడు 17A అని చెప్పడానికి ఇప్పుడు అవకాశం లేనట్టేనా?
ఇంకా లేదు కదా.
ఓకే.
మీ గతంలో నేను చెప్పినప్పుడే చెప్పాను, మన ప్రభుత్వం వారు పెట్టిన కేసులతో పాటు Prashanth senior most supreme court lawyer గారు ఒక ఆయన 17A మీద డిసైడ్ చేయడం పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఒకటి ఫైల్ చేశారు.
అవును.
అది డిసైడ్ అవ్వకుండా ఈ 17A అనేది తేలే ఇష్యూ కాదు.
ఎస్.
ఎందుకంటే చాలా సున్నితమైన ఇష్యూ అది, మన దేశాన్ని అందరికీ సంపాదించి.
అవును.
ఇప్పుడు అతను ఒకరికి ఇది ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసినప్పటికీ 17A వర్తించదని అంటే మిగతా వాళ్ళందరూ అదే పని చేస్తారు.
అవును. అంతే కదా!
అందుకే ధర్మాసనం ఏంటంటే నిష్ణాతులైన సీనియర్ మోస్ట్ జడ్జెస్తో బెంచ్ కాన్స్టిట్యూట్ చేసి దాని మీద సక్రమమైన విచారణ, అప్పుడు ఆ వెరిడిక్ట్ని అప్పుడు అది అవుతుంది.
ఫైనల్ వెర్డిక్ట్ అవుతుంది. ఓకే.
అంతవరకు
ఈయన కేసులు ఎదుర్కోవాలి తప్పదు.
అప్పుడైనా సరే ఎఫ్ఐఆర్ క్వాష్ చేయమని అడిగిందే తప్పితే ఈ 17A base చేసుకుని ఎఫ్ఐఆర్ని క్వాష్ చేయమన్నారు.
అవునవును. అవును.
వారికి ఎక్కువ వారు పెట్టిన లాయర్ గారికి తెలుసు, ప్రభుత్వ అధికారులు లాయర్లకి తెలుసు, సుప్రీంకోర్టు జడ్జెస్కి తెలుసు. ప్రేమా పేసి ఎఫ్ఐఆర్ ఎప్పుడు ఏ స్టేజ్లో, గతంలో ఆ విషయం కూడా చెప్పున్నాను, ఎప్పుడు ఎఫ్ఐఆర్ స్క్వాష్ చేస్తారు, ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత ప్రేమా పేసి అందులో మీ మీద ఏమి అలిగేషన్ లేదనుకోండి, ఇన్వెస్టిగేషన్ ఏం లేదు, ఆరోపణ ఏమీ లేదు ఛార్జ్షీట్లు అన్నప్పుడు ఆటోమేటిక్గా డిశ్చార్జ్ పిటిషన్ పెట్టించుకోవచ్చు.
హ్మ్. అవును. చెప్పారు. అవును.
స్క్వాష్ అనేది మీ మిగతా ముద్దాయిలు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద కేసు ఏమైనా వచ్చిందనుకోండి, మిమ్మల్ని మీ మీద ఏమీ లేకుండా, అప్పుడు నేను నిర్దోషిని, ఛార్జ్షీట్లు ఏమీ లేదు, నన్ను డిశ్చార్జ్ చేసేయండి, కోర్టుని కేసు నుంచి నన్ను విడుదల చేయండి, అది వేరు.
యెస్. అవును. ఇప్పుడదైతే లేదు.
ఇప్పుడు ఆ అవకాశం అయితే ఏ కోసమైనా కనబడలే.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇది ఏంటంటే రాజకీయ నా ప్రకారం ఏంటంటే ఒక్కసారి కేసు పెట్టిన తర్వాత ఎవరైనా దాన్ని తల వంచవలసిందే.
హ్మ్.
ఇప్పుడు నేరారోపణ వచ్చిన తర్వాత దాన్ని నిజాయితీగా ఎదుర్కోవాలి.
అంతే.
నేను నేరం చేయలేదు, తప్పుడు కేసులు ఇరికించారని కోర్టులో విచారణ జరిగిన సందర్భంలోనూ వాదించుకొని అక్కడ నిరూపించుకొని మా పోలీసులు తప్పుడు కేసు పెట్టారు, రాజకీయ కక్షతో పెట్టారని అప్పుడు చెప్పుకో.
నిరూపించుకోవాలి. ఓకే.
ఇప్పుడు చెప్పడానికి లేదు. ఏ కేసులోనైనా నిజాయితీగా మీరు ఒప్పుకున్నారా?
రైట్. అవును.
ఒప్పుకోలేదు.
యెస్.
మా లాయర్ల దగ్గరకు వస్తే జనరల్గా ఒప్పుకోం, ఎందుకంటే ముద్దాయి తరపున మేము సాయశక్తులా ప్రయత్నిస్తాం, ఇది అంతే.
అవును. <chuckles> ఓకే. అవునవును. అవును. రైట్.
కానీ అందులో అతనికి తెలుసు నిజంగా ఏం జరిగిందన్నది అతనికి తెలుసు.
అవును.
ఎందుకంటే ఎవిడెన్స్ అంతా చెప్పి అతని దగ్గరికి తిరిగి డబ్బు చేరిందనే విషయం శోధించి పట్టుకున్నారు.
అవును.
అది అన్ని విషయాలు అతనికి తెలుసు.
మొత్తం మీద చూసుకుంటే అన్న, Chandrababu నాయుడు గారు అంటే ఆయన మాటలతో బురిడి కొట్టించే వ్యవహారంగా చాలామంది రాజకీయ విశ్లేషకులు భావిస్తూ ఉంటారు. ఆయన తాలూకు ప్రత్యర్థులు కూడా భావిస్తుంటారు. ఇప్పుడు రాజకీయ మాటలతో బురిడి కొట్టించి నేను నీతిపరుడిని చెప్పుకోవడానికి వీలు లేకుండా పోయింది. సుప్రీంకోర్టు Chandrababu నాయుడికి షాక్ ఇచ్చినట్లయింది. మొత్తం మీద ఈ వ్యవహారాన్ని చూసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా రేపు కేసులు ఎదుర్కోక తప్పదు అన్న భావన అయితే స్పష్టమైపోతుంది. అంతే అంటారు కదా?
100% ఫేస్ చేయవలసిందే.
Right, okay.
ఇప్పుడు నేరారోపణ చేయబడ్డది, నేను నిజాయితీ పరుని, నేను ప్రజలు నమ్మి ఏదో ప్రజల నమ్మకం కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మకపోవచ్చు. నిజాయితీ పరుడు అనగా అనడానికి గతంలో మీరు చేసిన పనులు బట్టి అది మీ ఆత్మసాక్షి ప్రకారం మీరే చెప్పుకోవాలి. అంటే నేరం చేసిన వాళ్ళు ఎవరు సాధారణంగా ఒప్పుకోరు కదా.
అవునులే, రాజకీయ నాయకుడు కాబట్టి అందరి దృష్టిలో ఉండదు.
ఇప్పుడు అసలు ఒప్పుకోరు. అందులో ఇతను నిష్ణాతుడు అంటే మనం ఆరోపణ చేసినట్టు ఉంటుంది, కానీ లీగల్ ఇష్యూ మనం మాట్లాడుకున్నాం, కానీ రాజకీయంగా మాట్లాడితే ఏదైనా ఏ విషయమైనా ఎంత
అవును అవును
కథ అతలాకుతలం చేయగలుగుతారో. అదేదో ఒక పాము అంటారు, చచ్చే వరకు కొట్టాలంటారు కదా, ఇది ఆ టైప్ ఇతను ఇప్పటి వరకు ఒప్పుకోరు.
అవును. ఎస్,
ఇప్పుడు ఇతను మరి మిగతా విషయాల్లో కూడా రాజకీయ పరంగా కూడా ఎప్పుడైనా ఏదైనా సక్రమంగా ఇప్పుడు మన రాష్ట్ర అభివృద్ధి ఇన్ని జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈ విషయం ఇప్పుడు చెప్పడం ఇన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు పిల్లల ఎడ్యుకేషన్ అని, హాస్పిటల్స్ అని, ప్రజలకు కావాల్సిన, పేద ప్రజలకు కావాల్సింది ఏంటి?
చెప్పుకోవడం. అవును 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 అవును
ఇప్పుడు విద్య, డబ్బు లేక నేను ఆ రోజుల్లో చదువు మానేశాను అనుకోండి, ఇప్పుడు అలాంటి అవకాశం లేదు.
అవును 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 అవును
పిల్లలకి బూట్ల దగ్గర నుంచి అన్నీ సక్రమంగా ఇప్పుడు నాడు నేడు స్కూల్స్ కొన్ని కొన్ని
అవును. మొత్తం మీద ఇది ఇప్పుడు మీరు చెప్తే అది రాజకీయం అవుతుంది.
అదే అంటే కొన్ని ప్రతిపక్ష నాయకుడు అయినప్పటికీ కూడా ప్రభుత్వం మంచి పనులు చేసిన దాన్ని అంగీకరించాలి.
అవును అవును. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా, అదే బాధాకరం.
నేను అంటుంది జగన్మోహన్ రెడ్డి గారు చేసినప్పుడు Chandrababu నాయుడు చేసిన కొన్ని పనులు నేను మంచి మంచి పనులు చేశానని Chandrababu నాయుడు చెప్తున్నారు.
అవును.
దాన్ని అది మంచిదా, ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడింది అనేది కూడా చూడవలసిన బాధ్యత అయితే ఉంది.
ఎస్, ఓకే అన్న, thank you అన్న.
నమస్తే.
ఇది విన్నాం కదా, 17A విషయంలో పిటిషన్ని స్క్వాష్ చేస్తారు. తాను నిజాయితీపరుడిగా రాజకీయాల సరిగ్గా ఎన్నికల వాతావరణం వచ్చేటప్పటికి చాలా మంచి తీర్పు వస్తుందని భావించిన Chandrababu నాయుడికి చాలా గట్టి షాక్ తగిలినట్టుగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే సుప్రీంకోర్టు 17A విషయంలో భిన్నాభిప్రాయాలు ఉన్నప్పుడు కూడా ఏసీబీ కోర్టు రిమాండ్ విధించడాన్ని తప్పట్లేదు, దాన్ని సమర్థించింది. కాబట్టి Chandrababu కేసుల విషయం, Chandrababu నేరారోపణ ఎదుర్కొన్న వ్యక్తిగానే, అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తిగానే చూడాల్సిన పరిస్థితులు అయితే ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఈ ఎన్నికల సమయంలో Chandrababu కి ఇది ఒక పెద్ద షాక్గా పరిగణించే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. రేపు ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా ఈ రకమైన పరిస్థితి. ఇంతవరకు Jagan మీద రకరకాల ఆరోపణలు చేసిన Chandrababu కు సేమ్ అలాంటి ఆరోపణలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా ఇప్పుడు వచ్చే పరిస్థితులు ఆసనమవుతున్నాయి. మొత్తం మీద తాజా పరిస్థితులు చూసుకున్నప్పుడు రాజకీయ కక్షతో తన మీద కేసులు పెట్టారంటూ వాదించిన Chandrababu అండ్ కో అందరికి కూడా సుప్రీంకోర్టు తీర్పు అనేది ఒక గట్టి షాక్గానే చెప్పుకోవాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, iDream media, Visakhapatnam.